అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా సూపర్ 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 ఉన్నానండి. నా ప్రేక్షక దేవుళ్ళందరికీ నా నమస్కారాలు. ఇక్కడైతే చూడండి, ఆఫ్రికాలో వచ్చేసి పచ్చిమిర్చి అండి. చూడండి ఎలా ఉన్నాయో, చిన్న చిన్నగా వైట్ కలర్లో ఉంది. ఇదైతే చాలా హాట్గా ఉంటాయి అంటండి. మన దగ్గర అయితే తేజకాయలు ఎట్లా అంటే చాలా మంటగా ఉంటాయి, అట్లాగైతే ఉంటాయంట. చూడండి, నాకు ఒక విచిత్రంగా ఉంటుందండి. పచ్చిమిరకాయలు అయితే మన దగ్గర కిందకి కాస్తాయి కదా, ఇక్కడ ఏందో ఇట్లా పైకి నిక్కబొడుచుకొని ఉంటాయి. మరి ఎందుకో నాకైతే తెలీదు, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చూడండి, ఇదైతే ఇలా ఉంది. చూడండి, కొంచెం ఇదైతే ఆరెంజ్ కలర్లోకి వస్తుంది, కనిపిస్తుందా? చూడండి, ఇట్లా ఆరెంజ్ కలర్లో ఉంది. చూడండి, అయితే ఇదిగా ఇట్లా పైకే ఉంటాయి కానీ కిందకు ఉండవండి. మరి ఎందుకు పచ్చిమిర్చి నాకైతే అర్థం కాదు. మరి మీకేమైనా తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి నాకు. చూడండి, చాలా అయితే ఉన్నాయి ఇక్కడ పచ్చిమిరకాయలు, అవన్నీ కలర్లో ఉన్నాయి. చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి అన్నీ కూడా, పెద్దగా అయితే లేవు. చూడండి, ఇదిగోండి, ఇవన్నీ ఆరెంజ్ కలర్లో ఇప్పుడు పండటానికి వస్తున్నాయి. చాలా ఘాటుగా చాలా కారంగా అయితే ఉంటాయంట. చూడండి, చూసారా? కానీ అదే అండి, ఎందుకో నాకైతే ఈ పచ్చిమిర్చి ఇట్లా ఇక్కడ పైకి ఎందుకుంటాయో నాకైతే తెలీదు. మీకు తెలిస్తే ఎవరైనా ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. DPR Talks మన ఛానల్ని చేసి please like, share and subscribe. Thank you. And మర్చిపోకుండా అండి, గంట సింబల్ని కూడా నొక్కండి. అండ్ ఆల్ అనే దాన్ని కూడా నొక్కండి అండి. అన్నీ నా వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. Thank you.